సో పేదల సరుకులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే పేదల సరుకుల్లో తరుగు కొట్టుడు, తూకం పేరుతో నెలకు భారీగా దోపిడీ. సో మనం చూసుకున్నట్లయితే పేదలకు పంపిణీ చేసే కందిపప్పు కేజీ ఉండాల్సింది ప్యాకెట్ కేవలం 950 గ్రాములే ఉంటుంది. అర కేజీ పంచదార 500 గ్రాములకు బదులు 460 గ్రాములే ఉంటుంది. అయితే పామాయిల్ లీటర్ ప్యాకేజీ 900 గ్రాములు మాత్రమే ఉంటుంది. సో 50 కేజీల బియ్యం బస్తా 45 కేజీలు మాత్రమే ఉంటుంది. సో ఇలా ఉన్నప్పుడు ఇక్కడ పంపిణీ చేసే వాళ్ళు కూడా తగ్గించి అయితే ఇచ్చే పరిస్థితి అయితే వచ్చిందనమాట. పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇటీవల ఆయన పర్యటన చేసినప్పుడు ఈ విషయాలు అయితే బయటకైతే వచ్చినాయి అనమాట. సో మొత్తంగా బయటకు రావడంతో ఈయన అయితే దీనికి సంబంధించి సమీక్ష అయితే చేస్తూ ఉన్నారు. ఇక నుంచి ఏవైతే రేషన్ కార్డుకు సంబంధించి అంటే రేషన్ పంపిణీ చేస్తూ ఉంటారో వాటికి సంబంధించి ఖచ్చితంగా కొలతలు అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది, ఏవి ఇచ్చినా కూడా. సో లేని పక్షంలో వారి మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. ప్రజెంట్ ఏంటంటే ఈ ఒక నెలకి ఈ రేషన్ వాహనాల ద్వారా పంపిణీ చేసి తర్వాత మళ్ళీ డీలర్ల ద్వారా ఇచ్చేందుకే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో కొలతలన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేయాలని, సో ఇంకేది కొలతలన్నీ మెయింటైన్ చేయకపోతే ప్రభుత్వానికి అయితే తెలియచేయాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ప్రభుత్వానికి చెప్పడానికి మనం చూసుకున్నట్లయితే గతంలో స్పందన అయితే ఉండేది, దాన్ని బేస్ చేసుకుని దాని పేరు మార్చి ప్రజలకు సంబంధించి ప్రజా సమస్యల పరిష్కార వేదికను పెట్టారు. ఆ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు అనమాట 1902కి. సో ఈ విధంగా రేషన్కి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా సరే ప్రభుత్వానికి తెలియజేయమని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.